Brinjal, pink, sky blue, ఇది ఒకటి dark green. Total fancy colour chart ఉన్నాయి. ఇలా ఆరు కలర్ వస్తుంది. Daily use saree with with slight fancy pinch stone, super colour ఉన్నాయి. చాలా రేర్ కలెక్షన్ అండి. ఫస్ట్ టైం ఈ క్లాత్లో వచ్చింది. ఇది మనకి పల్లో ప్రింట్, పైట కొంగు డిజైన్ ఇది వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శాడీ ఇట్లా design, pure Banarasi Kanchi style border వచ్చింది. ఆల్ ఓవర్ శాడీ, ఫుల్ శాడీకి బార్డర్ వస్తుంది. ఇది పల్లో పాట ఉన్నాయి చూడండి, ట్రెడిషనల్ కలంకారీ డిజైన్ పల్లో వచ్చింది విత్ మైకా ప్రింట్స్. ఇది సెవెన్ ఉన్నాయి, ఎయిట్ కూడా వస్తాయి, సిక్స్ కూడా వస్తాయి. ఇది రేట్ మీకు పడుతుంది. సో ఇవి మనకి కలర్స్ ఉన్నాయి చూడండి. టోటల్ ఇది one two saree all over చూడండి మనకి మొత్తం ఇది మీనా వీవింగ్ ఉన్నాయి చూడండి. కలర్ రేంజ్ చూడండి, C by C colour range ఉన్నాయి. ప్యూర్ పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయండి. ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి, ఫుల్ సీజన్ ఉన్నాయి. రేట్ కూడా చాలా చాలా తక్కువ. Hello friends, welcome back to Variety Store. మన రెగ్యులర్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలుసు, ప్రతి వీక్ జోష్నా సుదర్శని ఛానల్లో వెరైటీ స్టోర్ లేటెస్ట్ వీడియో వస్తుంది. Variety Store wholesale saree shop ఉన్నాయి. కొత్త చూసే వాళ్ళకి ఇంట్రడక్షన్ అవసరం ఉన్నాయండి. హైదరాబాద్లో లొకేటెడ్ Madina మార్కెట్, చార్మినార్ దగ్గర Madina మార్కెట్ ఉన్నాయి. Madina మార్కెట్లో located Radhakrishna complex first and second ఫ్లోర్లో మన వెరైటీ స్టోర్ లొకేటెడ్ ఉన్నాయి. మన దగ్గర మీకు శారీస్ హోల్సేల్గా బల్క్లో దొరుకుతాయండి. బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇప్పుడు ఐటమ్ ఇది ఇట్లా వస్తుంది చూడండి. ఇది ఒక్క పీస్ ఒక్క డిజైన్లో ఇట్లా four piece, four colours, eight colours అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. ఈ రోజు చూపిస్తున్న వీడియోలో one hundred and seventy five rupees నుంచి ఐటమ్ చూపిస్తున్నా, లాస్ట్ సెవెన్ హండ్రెడ్ దాకా ఐటమ్ చూపిస్తున్నా. ఈ వీడియోలో మామూలుగా పట్టు ఐటమ్స్ అవి అన్నీ ఉంటుంది, కానీ ఈ రోజులో లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తున్నా. చాలా మంచి వీడియో ఉన్నాయి, చాలా మంచి మంచి కలెక్షన్ చూపించిన. రీసేలర్స్కి ఆర్ ఎవరైనాకి బల్క్లో శారీస్ కావాలి, ఒకటే డిజైన్లో కలర్స్ కావాలి అంటే, బల్క్లో కావాలి అంటే చాలా యూస్ఫుల్ వీడియో ఉన్నాయి. లాస్ట్ దాకా వీడియో చూడండి. పర్చేస్ ఎట్లా చేయాలి, డిస్క్రిప్షన్లో షాప్ అడ్రస్ మొత్తం ఉన్నాయి. మీరు అడ్రస్ కాల్ కాల్ కూడా చేసి అడగవచ్చు. వాట్సాప్లో సెండ్ లొకేషన్ అని మెసేజ్ చేస్తే నేను నా షాప్ లొకేషన్ పంపిస్తా. చాలా ఈజీ అడ్రస్ ఉన్నాయి. Madina సర్కిల్ నుంచి హైకోర్ట్ పోయే రోడ్లో రైట్ సైడ్లో మీకు షాదాబ్ హోటల్ ఉంటుంది. దాని తర్వాత భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. భారత్ పెట్రోల్ పంప్ అపోజిట్ గల్లీకి Madina మార్కెట్ అంటారు. ఆ గల్లీ లోపల రండి. గల్లీ మొత్తం దాటిన తర్వాత మీకు లోపల చిన్న సందు చౌరస్తా ఉన్నాయి. సందు దాటిన తర్వాత చిన్న చౌరస్తా ఉంటుంది. ఆ చౌరస్తా నుంచి లెఫ్ట్ అని తీసుకున్న తర్వాత సెకండ్ రైట్లో రాధాకృష్ణ కాంప్లెక్స్ ఉన్నాయి. అర్థం అవ్వకపోతే ఇక్కడ వచ్చి మీరు కాల్ చేయండి, స్క్రీన్ మీద నంబర్ ఉన్నాయి. ఇంకా మీ టైం వేస్ట్ చేయకుంటే మీకు వెరైటీస్ చూపిస్తున్నా. చాలా మంచి మంచి కలెక్షన్ చూపించిన అండి. ఇంకా ఒకటి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. Andhra Pradesh and Telangana one day service ఉన్నాయి. సౌత్ స్టేట్స్లో త్రీ డేస్ టు ఫోర్ డేస్లో పార్సల్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా సర్వీస్ ఉన్నాయి. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. వన్ ఆర్ టూ శారీస్ రాదా అండి, కంపల్సరీ బండల్ తీసుకోవాలి. ఏమైనా ఐటమ్స్ ఈ వీడియోలో నచ్చినా అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మీ టైం తీసుకోమండి. రండి, మీకు వెరైటీస్ చూపిస్తా.
ఈరోజు the first item చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మన shop the regular selling, non stop selling item wrinkle chiffon sarees. ఇది మీరు చూడవచ్చు, శారీ విత్ బ్లౌజ్ సాఫ్ట్ క్వాలిటీలో డైలీ యూస్లో చాలా మంచి ఆప్షన్ ఉన్నాయి. ఇది పల్లో ఇట్లా వస్తుంది చూడండి, సపరేట్ పల్లో వచ్చింది. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి, flower design all over saree ఇట్లా చూడండి, ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీలో మొత్తం మీకు వైట్ బేస్ వస్తుంది, రింకల్ వస్తుంది, రింకల్స్ వస్తుంది శారీలో. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వచ్చి లాస్ట్లో చూడండి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి టోటల్ దీంట్లో ఎయిట్ కలర్స్ వస్తుంది. కలర్స్ ఎట్లా వస్తుంది అంటే మనకి శారీ కలర్ సేమ్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ కలర్. యాక్చువల్గా అయితే సిక్స్టీన్ పీస్ బండలు ఉన్నాయి ఇట్లా, కానీ మీరు యూట్యూబ్ ద్వారా తీసుకుంటున్నా కాబట్టి మీకు ఎయిట్ ఎయిట్ కూడా ఇచ్చేస్తా. కలర్ రేంజ్ చూడండి, గ్రీన్, మస్టర్డ్ ఎల్లో, ఇది వాయిలెట్, పింక్, బేబీ కలర్, ఇది light pink colour, light green colour, light pink colour. Total ఇట్లా వచ్చేసి ఇది ఎయిట్ కలర్ సెట్ ఉన్నాయి చూడండి మనకి. ఇది కాస్ట్ పడుతుంది మనకి one hundred and seventy five rupees. ఉన్నాయి చూడండి కుందన్ శారీస్, మీరు చూడొచ్చు. ఇట్లా satin stripes, shining satin stripes వస్తుంది చూడండి. కుందన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, లేటెస్ట్గా వచ్చింది ఇది, ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి. సాటిన్ అంటే ఇది షైనింగ్ స్ట్రైప్స్ వచ్చింది, ఇట్లా వస్తుంది చూడండి మనకి పల్లో. ఇట్లా చూడండి ప్రింట్ పల్లో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ చూడండి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. All over saree flower design వచ్చేసి మధ్యలో మధ్యలో చమ్కీ స్ట్రైప్స్ వస్తుంది చూడండి. వాషబుల్ క్వాలిటీ ఉన్నాయి, రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోండి. బట్ బండా వాష్ చేస్తే కూడా క్లాత్ ఖరాబ్ అవ్వదు, షైనింగ్ పోదు. ఇది లాస్ట్లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఈ ఐటెంలో మనకి టోటల్ ఎయిట్ డస్టీ కలర్స్ వస్తుంది, ఎయిట్ డస్టీ కలర్స్ వస్తుంది. కలర్ రేంజ్ చూడండి, సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి, అది కూడా చాలా తక్కువ కాస్ట్లో. కలర్ రేంజ్ చూడండి, super colour range, rare colour ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, rough and tough daily use item ఉన్నాయి. కొంచెం ఫ్యాన్సీ లుక్లో వచ్చింది. కలర్ రేంజ్ చూడండి, అద్భుతం కలర్ రేంజ్ ఉన్నాయి. కాస్ట్ కూడా మనకి ఇది చాలా చాలా తక్కువ ఉన్నాయి, ఖాళీ రెండు వందల యాభై తొమ్మిది, two hundred and fifty nine rupees పడుతుంది. ఎయిట్ పీస్ బండల్ వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ డైలీ యూజ్లోను చూడండి, ఇది పాయల్ శారీస్. ఇది ప్యూర్ వెయిట్లెస్ సాటిన్ క్లాత్ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు కదా ప్యూర్ జన్కార్ శారీస్. ఆ జన్కార్ శారీస్ సాఫ్ట్ క్వాలిటీలో మనకి వచ్చింది, మధ్యలో సాటిన్ స్ట్రైప్స్. ఇది చూడండి ప్లెయిన్ బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది all over saree. All over saree చాలా soft quality, pure weightless cloth మీద చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజిటల్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. టూ సైడ్ సాటిన్ బార్డర్ వస్తుంది, మధ్యలో త్రీ సాటిన్ స్ట్రైప్స్ వస్తుంది చూడండి, లాస్ట్ దాకా వస్తుంది. మీరు చూడండి టూ సైడ్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. సో ఆ బార్డర్ ప్రకారమే ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చింది. ఇగో చూడండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు ఉన్నాయి, ఈ లైన్ నుంచి బ్లౌజ్ కట్ చేయాలి, ఈ లైన్ నుంచి బ్లౌజ్ కట్ చేయాలి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో ఫోర్ పీస్ సెట్ ఉన్నాయి, just four piece mini set Payal sarees. Rate కూడా చాలా చాలా రీజనబుల్ ఉన్నాయండి. జస్ట్ ఫర్ ఇది మీకు పడుతుంది two hundred and eighty nine rupees, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. దాని తర్వాత తీసుకొచ్చిన నేను లేటెస్ట్ ఐటమ్ చూడండి, హార్ట్ షేప్ స్టోన్ శారీస్. ఇట్లా బార్డర్లో హార్ట్ షేప్ స్టోన్ వస్తుంది. క్వాలిటీ అనేది చాలా సాఫ్ట్ క్వాలిటీ. మొత్తం శారీ మీద కూడా స్టోన్ ఉంటుంది. పల్లోకి ట్యాజిల్స్ కూడా వచ్చింది. అప్ప డైలీ యూజ్ రేట్లో డైలీ యూజ్ శారీ కొంచెం ఫ్యాన్సీ టేస్ట్తో. ఇగో చూడండి, పల్లోకి ట్యాజిల్స్ వచ్చింది, పల్లోకి ఇట్లా ప్రింట్ వచ్చింది. All over saree, daily use saree with with slight fancy pinch stone. ఇగో మొత్తం కుచ్చిల దగ్గర కూడా బార్డర్ వచ్చింది చూడండి, లాస్ట్ దాకా బార్డర్ వచ్చింది. ఇది మనకి బ్లౌజ్, సపరేట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి చిన్న చిన్న లీఫ్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కి బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చింది చూడొచ్చు. హ్యాండ్స్కి హార్ట్ షేప్ బార్డర్ వచ్చింది. దీంట్లో కలర్స్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా, డిజైన్ అంటే బార్డర్ డిజైన్ హార్ట్ షేపే వస్తుంది, పైన ప్రింట్ డిజైన్ చేంజ్ అవుతుంది. సో ఇది జస్ట్ నేను ఒక శాంపుల్ బండల్ చూపిస్తున్నా. మీకు ఇదే పర్టికులర్ డిజైన్ కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయాలి. కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. టోటల్ ఎయిట్ కలర్స్ సెట్ ఉంటుంది. ఫుల్ జారిపోతున్నాయి క్లాత్, సాఫ్ట్ క్వాలిటీ, చాలా స్మూత్. ఇట్లా ఎయిట్ కలర్స్ వస్తుంది చూడండి. కాస్ట్ కూడా ఛాలెంజింగ్ కాస్ట్ ఉన్నాయి. జస్ట్ ఫర్ మనకి two hundred and ninety nine rupees, ఖాళీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది చూడండి. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా అండి, అల్ఫా శారీస్. న్యూ క్వాలిటీలో వచ్చింది, న్యూ ఫ్యాబ్రిక్లో వచ్చింది చూడండి. ఇది పల్స్ శారీస్ మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. ఫ్యాన్సీ క్లాత్లో వచ్చింది. ఇందాక ఇది క్రంచీ సిల్క్లో అమ్మినా, ఇది లేటెస్ట్ క్లాత్లో వచ్చింది. లేటెస్ట్ క్లాత్లో latest design, sorry latest design కాదు, రన్నింగ్ ట్రెండింగ్ డిజైన్, లేటెస్ట్ క్వాలిటీలో. ఇది పల్లో వస్తుంది చూడండి. పల్లోకి మీరు చూడవచ్చు ఆల్ ఓవర్ బార్డర్కి కూడా pure pearls work, leaf design మీద స్టోన్స్ వస్తుంది చూడండి. వర్క్ అయితే హెవీ వర్క్ ఉన్నాయి. ఇక ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది మనకి చూడండి. ప్యూర్ స్టోన్ ఉన్నాయి. ఫస్ట్ టైం ఓపెన్ అవుతున్నాయి శారీ, మీ ముంగటే కొత్తగా ఓపెన్ చేస్తున్నా. ఇది చూడండి, కుచ్చుల దగ్గర ఇట్లా ఆల్ ఓవర్ కింద వస్తుంది బూటీస్ అండ్ బార్డర్. బూటీస్ కూడా చూడండి, ప్యూర్ చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ వస్తుంది. దీనిపైన బ్లౌజ్ సపరేట్గా వచ్చింది, digital blouse, contrast work blouse కాదండి, డిజిటల్ బ్లౌజ్ వచ్చింది.
ఇగో ఈ శారీ మీద ఇట్లా డిజిటల్ సాటిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి, స్మూత్ క్వాలిటీ సాటిన్ బ్లౌజ్. ఈ ఐటెంలో మనకి టోటల్ ఫైవ్ పీస్ సెట్ ఉన్నాయి, just mini set. Colour range చూడండి, చాలా మంచి కలర్ రేంజ్ ఉన్నాయి, సూపర్ కలర్ ఉన్నాయి, చాలా రేర్ కలెక్షన్ అండి. ఫస్ట్ టైం ఈ క్లాత్లో వచ్చింది ఇది. రేట్ కూడా చాలా చాలా తక్కువ మీకు, just four hundred and ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, డోరియా కోటా శారీస్. దాని మీదకి మనకి పట్టు బార్డర్ వచ్చింది గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో. వన్ పీస్ ఓపెన్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వన్ శారీ చూడండి, mini set, challenging cost, daily use రేట్లో మీకు ఫ్యాన్సీ పట్టు బార్డర్ ఐటమ్ ఇచ్చేస్తా ఈరోజు ఆఫర్ రేట్. ఇది పల్లో, షార్ట్ పల్లో వచ్చింది చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ మీరు చూడవచ్చు. సూపర్ నెట్ డోరియా క్లాత్ వస్తుంది, మధ్యలో మధ్యలో చెక్స్ వస్తుంది. పైన సైడ్ కూడా చూడండి మీకు పట్టు బార్డర్, అండ్ బార్డర్ కూడా అంత స్టిఫ్ లేదు, సాఫ్ట్ ఉన్నాయి, కట్టుకుంటే లేచేటైతే క్లాత్ లేదు. ఇక ఆల్ ఓవర్ శారీ బార్డర్ కూడా చూడండి, చాలా మంచి బ్యూటిఫుల్ పట్టు బార్డర్ వచ్చింది. టూ సైడ్ మనకి గోల్డెన్ వీవింగ్ ఉన్నాయి, మధ్యలో సిల్వర్ వీవింగ్ వచ్చింది చూడండి. చాలా బిగ్ బార్డర్ వచ్చింది, ట్రెండింగ్ ఉన్నాయి బిగ్ బార్డర్స్ ఇప్పుడు. లాస్ట్లో ఇది మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. మినీ సెట్ అండి, ఓన్లీ ఫోర్ పీస్ సెట్, ఖాళీ ఫోర్ పీస్ సెట్ ఉన్నాయి చూడండి. Pink, red, green, four piece set వస్తుంది. కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, two hundred and twenty five rupees పడుతుంది అండి ఇది. దాని తర్వాత నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, బిట్కాయిన్ శారీస్. బిట్ కాయిన్ ఇది ఆల్రెడీ ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి, సాఫ్ట్ క్వాలిటీలో వచ్చింది చూడండి, ప్యూర్ డిజిటల్లో. ఇది పట్టు బోర్డర్లో లేటెస్ట్ ప్రింట్ వచ్చింది, లేటెస్ట్ డిజైన్ ఇట్లా వస్తుంది చూడండి. ఇది పళ్ళు, పల్లోకి ఇట్లా కలర్ఫుల్ టాజల్స్ వచ్చింది. ఇది మనకి పల్లో ప్రింట్, పైట కొంగు డిజైన్ ఇది వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. మీరు చూడండి చాలా డీటెయిల్గా డిజైనర్ ఐటమ్ ఉన్నాయి. కింద చూడండి మొత్తం స్కర్ట్ ఫ్లవర్ లీఫ్ డిజైన్ వచ్చింది. అండ్ కింద సైడ్ మీకు పట్టు బార్డర్ కూడా ఉన్నాయి చూడొచ్చు, పట్టు బార్డర్ వచ్చింది. పైన మొత్తం పెద్ద పెద్ద లీఫ్ డిజైన్ వస్తుంది, చాలా డీటెయిల్డ్ డిజైనర్ ఐటమ్ ఉన్నాయి ఆల్ ఓవర్ శారీ. ఇది లాస్ట్లో మనకి blouse, contrast blouse, plain blouse వచ్చింది. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి అండ్ బ్యాక్ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా మినీ సెట్ ఉన్నాయి, just for five piece set ఉన్నాయి. కలర్స్ చూడండి, సూపర్ సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఇది three hundred and forty nine rupees పడుతుంది, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా అండి మీకు. ఇది top dyed Kanchi border plain item వచ్చింది చూడండి. ఇలాంటి లైన్స్ ఐటమ్ ప్రింట్స్లో చాలా వస్తున్నాయి, కానీ ఇది ప్లెయిన్లో చాలా రేర్గా ఉన్నాయి. ఇది చూడండి పల్లోకి టాజల్స్ వచ్చింది, శారీ ఆల్ ఓవర్ చూడవచ్చు.
ఆల్ ఓవర్ శారీ ఇట్లా గోల్డెన్ జరీ లైన్స్ ఉన్నాయి. జరీ లైన్స్ చాలా కామన్ అయింది అండి, కానీ మీరు కన్ఫ్యూజ్ కావద్దండి. ఇది క్లాత్ చూడాలి మనం. క్లాత్ చూడండి ఎంత సూపర్ షైనింగ్ క్లాత్ ఉన్నాయి. అండ్ బార్డర్కి కూడా చూడండి, ఇగో కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. ప్యూర్ బనారసి కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ, ఫుల్ శారీకి బార్డర్ వస్తుంది, షైనింగ్ లైన్స్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ ఉన్నాయి. దీని మీద మనకి బ్లౌజ్ వచ్చింది, బనారసి సిరోస్కి బ్లౌజ్, బనారసి సిరోస్కి బ్లౌజ్ వచ్చింది చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి సిక్స్ పీస్ సెట్ ఉన్నాయి చూడండి. కలర్స్ చూడండి, మొత్తం పార్టీ వేర్ కలర్స్. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ, just for three hundred and fifty, మూడు వందల యాభై రూపాయలు. ఇది రీకో జరీ శారీస్ కాదా అండి, బనారసి జరీ శారీస్ ఉన్నాయి ఇది. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ నేను మీకు చూపిస్తున్న చాలా rare item, Kalamkari off white కలర్లో స్పెషల్ వచ్చింది చూడండి. Kalamkari item sample piece already open ఉన్నాయి చూడండి. ఇది పల్లో పాట ఉన్నాయి చూడండి. ట్రెడిషనల్ కలంకారీ డిజైన్ పల్లో వచ్చింది with mica printing. Mica printing అనేది ఏముంటుంది అంటే వాషబుల్ ఉంటుంది చూడవచ్చు. All over sari two side మనకి బార్డర్ వచ్చింది. కింద సైడ్ చూడండి డబల్ బార్డర్ వచ్చింది, పైన సైడ్ సింగిల్ బార్డర్ వచ్చింది విత్ కాంట్రాస్ట్ గోట్ బార్డర్, చిన్న గోట్ బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్గా. ఆల్ ఓవర్ శారీ వస్తుంది. లాస్ట్లో ఇది చూడండి మనకి సపరేట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి దాని మీద మనకి ఇట్లా డాటెడ్ డిజైన్స్ వచ్చింది. ఈ ఐటెంలో కూడా మనకి ఎట్లా వస్తుంది అంటే శారీ కలర్ మారిపోదు, శారీ కలర్ సేమే ఉంటుంది. Off white colour, cream colour వస్తుంది. దానిపైన ప్రింట్ కలర్ అండ్ పల్లో బ్లౌజ్ కలర్ చేంజ్ అవుతుంది. టోటల్ వచ్చేసి ఇది ఎయిట్ పీస్ సెట్ ఉన్నాయి. ఇది చాలా rare item, just for two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి. కలంకారీ ఐటమ్ ఉన్నాయి. కలంకారీలో మనకి golden special, cream colour special వచ్చింది, off white colour, just for two hundred and ninety nine rupees. దీని తర్వాత నేను చూపిస్తా ఒకటి మీకు ఆఫర్ రేట్లో పట్టు ఐటమ్. ఇది కూడా ఆల్రెడీ రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి. న్యూ ఐటమ్ ఏం కాదండి, డిజైన్ న్యూ వచ్చింది. ఈ పర్టికులర్ డిజైన్ న్యూ వచ్చింది. దీంట్లో రేట్ కూడా చాలా తక్కువ అయింది మీకు చూడవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీ చూద్దాం ఫ్రెండ్స్, ఎట్లా వస్తుంది చూడండి శారీ. ఇది పల్లో పార్ట్, ఇది చూడండి ఇట్లా పల్లో వస్తుంది. ఇది all over sari, latest design వచ్చింది. ఫస్ట్ పీస్ మీ ముంగటే ఓపెన్ చేస్తున్నా చూడవచ్చు. ఆల్ ఓవర్ శారీ వస్తుంది.
ఇది చూడండి, హాఫ్ మీటర్ కూడా ప్లేన్ లేదు. మామూలుగా ఈ శారీస్లో one one and half meter plain వస్తుంది, ఇది హాఫ్ మీటర్ కూడా ప్లేన్ లేదు. చూడొచ్చు, ప్లేన్ దగ్గర కూడా మనకి కింద బార్డర్ వచ్చింది. సో కట్టిన తర్వాత అది ప్లేన్ కనపడదు. ఆల్ ఓవర్ శారీ డిజైన్ వచ్చింది. ఇది మనకి blouse border colour combination, gold colour కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఏ శారీకి బార్డర్ కలర్ ఏం వచ్చింది దాని ప్రకారమే బ్లౌజ్ వస్తుంది. సో ఇది seven to eight colour set వస్తుంది చూడండి. మనకి ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది చూడండి. ఇట్లా ఇది సిక్స్ సిక్స్ ఇది సెవెన్ ఉన్నాయి, ఎయిట్ కూడా వస్తాయి, సిక్స్ కూడా వస్తాయి. ఇది రేట్ మీకు పడుతుంది five hundred and twenty rupees, ఐదు వందల ఇరవై రూపాయలు పడుతుంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది, లేటెస్ట్ డిజైన్ వచ్చింది చూడండి. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ నేను చూపిస్తున్నా మీకు సూపర్ చాయిస్ శారీస్, డబల్ షేడ్లో latest item with stones lace. ఇది లేస్ చూడండి, రిబ్బన్ లేస్ వచ్చింది, మధ్యలో మధ్యలో చూడండి స్టోన్స్ వచ్చింది, సూపర్ నెట్ చూడండి, డబల్ షేడ్ వస్తుంది ఇట్లా. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి. ఆల్ ఓవర్ శారీ వస్తుంది. కలర్ నేను చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, కట్టుకుంటే సూపర్ కనపడుతుంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. ఫుల్ శారీ ప్లెయిన్ వచ్చేసి లేస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది మీ అందరికీ తెలుసు, ఇది ఆల్రెడీ ఫుల్ రన్ అవుతున్నాయి ఫ్యాబ్రిక్, అంతా వర్క్ ఐటమ్స్లో ట్రెండింగ్ ఉన్నాయి. దీని మీదకి మనకి బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది చూడండి, డిజిటల్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి టోటల్ సిక్స్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా టోటల్ సిక్స్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నేను ఒకటి ఒకటి వేస్తా మీ ముంగట్లో, మీకు అర్థమవుతుంది. ఆపండి మేడం వీడియో. సో ఇవి మనకి కలర్స్ ఉన్నాయి చూడండి. టోటల్ ఇది one two three four five, ఇది ఒకటి సిక్స్, టోటల్ సిక్స్ పీస్ ఉన్నాయి. ఇట్లా కలర్ కాంబినేషన్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి చాలా చాలా తక్కువ, five hundred and seventy rupees, ఐదు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. దాని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా మీకు చూడండి, పట్టు ఐటమ్, సంధ్యా పట్టు విత్ బర్డ్ డిజైన్. ఇది కూడా చాలా ఆఫర్ రేట్లో ఉన్నాయి, షాక్ అయిపోవాలి అలాంటి రేట్లో ఉన్నాయి. ఇట్లా పళ్ళు వస్తుంది చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది, కాపర్ వీవింగ్ పళ్ళు. శారీ ఆల్ ఓవర్ చూడండి మనకి మొత్తం ఇది మీనా వీవింగ్ ఉన్నాయి, థ్రెడ్ వీవింగ్, షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. మీరు చూడండి కింద పైన టూ సైడ్ మనకి బార్డర్ వస్తుంది, పట్టు బార్డర్ వచ్చింది, గోల్డ్ విత్ మీనా, చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఆల్ ఓవర్ శారీ వస్తుంది ఇట్లా బర్డ్ డిజైన్. ఇది ప్లెయిన్ వస్తుంది వన్ మీటర్, ఇది బ్లౌజ్ వన్ మీటర్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, బూటీస్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి సెవెన్ కలర్స్ ఉన్నాయి, మొత్తం పార్టీ వేర్ కలర్స్ వస్తుంది చూడండి, అద్భుతం కలర్స్ వస్తుంది. ఐటమ్ చాలా మంచిగా ఉన్నాయి. కలర్ ఏం చూడండి, ఇది కాంట్రాస్ట్ పల్లో అండ్ బార్డర్ ఇట్లా వస్తుంది చూడండి మనకి.
కాస్ట్ వచ్చేసి only to only just for మనకి three hundred and ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది చూడండి. ఐటమ్ కావాలంటే ఎంబడే ఆర్డర్ ప్లేస్ చేయండి. కంటిన్యూస్గా selling item, non stop sale అవుతున్నాయి. లైన్స్వి పార్టీ వేర్ కలర్ చూడండి, మెరూన్ కలర్ ఇది ఇట్లా వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం చూడండి, మీకు లైన్స్ వస్తుంది. లైన్స్లో కూడా డిజైన్ వచ్చింది, వీవింగ్ లైన్స్ ఉన్నాయి, క్లాత్ సాఫ్ట్ ఉన్నాయి. కింద సైడ్ మనకి డిజైనర్ డబల్ బార్డర్ వచ్చింది. పైన చూడండి చిన్నగా బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది. ఇది ఉన్నాయి మనకి పల్లో పార్ట్, షార్ట్ పల్లో కాన్సెప్ట్, సాఫ్ట్ క్వాలిటీ బనారసి వీవింగ్ శారీ ఉన్నాయి చూడండి. దీని మీద మనకి బ్లౌజ్ ఇట్లా సిరోస్కి అండ్ బూటీ బ్లౌజ్ వచ్చింది. ఈ ఐటెంలో మనకి total five colour set, only mini set, five colour set చూడండి. కలర్ రేంజ్ చూడండి, C by C colour range ఉన్నాయి. టోటల్ సి బై సి అంటే పార్టీ వేర్ కలర్ రేంజ్ ఉన్నాయి. ఫైవ్ పీస్ సెట్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఇది మనకి four hundred and ninety nine rupees పడుతుంది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, బ్యాంబూ క్రష్లో. బ్యాంబూ క్రష్లో మనకి కలంకారీ పికాక్ డిజైన్ వచ్చింది విత్ కాంట్రాస్ట్ థౌజండ్ బూటీ బార్డర్. ఇది పళ్ళు వచ్చింది చూడండి, పికాక్ పళ్ళు వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మీరు చూడవచ్చు. మొత్తం పైన digital print with bamboo crushing. All over శారీలో మనకి థౌజండ్ బూటీ బార్డర్ వస్తుంది, దానిపైన పికాక్ డిజైన్ బార్డర్ వస్తుంది. ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి, లేటెస్ట్ ఐటమ్ ఇది. ఇది లాస్ట్లో బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మీకు. ఇది సిక్స్ పీస్ సెట్ ఉన్నాయి, six colours, six piece packing వస్తుంది మనకి. ఇది కలర్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, టోటల్ ఫ్యాన్సీ కలర్ చార్ట్ ఉన్నాయి. ఇలా ఆరు కలర్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఇది four hundred and forty rupees, నాలుగు వందల నలభై రూపాయలు పడుతుంది అండి. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, పికాక్ స్పెషల్. ఇది మనకి ఫ్యాండీ, క్రషింగ్ ఫ్యాండీలో పికాక్ డిజైన్ వచ్చింది చూడవచ్చు. మొత్తం సి పల్లో cut work, pearls peacock design వచ్చింది. మధ్యలో మధ్యలో చూడండి చిన్న చిన్న పికాక్స్తో పల్స్ డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మీకు డిజైన్ ఉన్నాయి. ఇది పల్లో పాటు ఉన్నాయి. ఇది మీకు కుచ్చుల దగ్గర వస్తుంది చూడండి. షైనింగ్ క్లాత్ ఉన్నాయి. ఫెండి అంటే మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, క్రషింగ్ ఫెండి క్లాత్ ఉన్నాయి. ఇది సిక్స్ కలర్స్ ఉన్నాయి. దీని మీద బ్లౌజ్ చూద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇగో ఇట్లా బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి రిచ్ బార్డర్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ బూటీస్ వస్తుంది. చూడండి, ఇట్లా హ్యాండ్స్కి రిచ్ బార్డర్ వస్తుంది. దీనిలో మనకి సిక్స్ పీస్ సెట్ ఉంది. ప్యూర్ పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయండి. ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి, ఫుల్ సీజన్ ఉన్నాయి. రేట్ కూడా చాలా చాలా తక్కువ, six hundred and ninety nine rupees, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. దాని తర్వాత ఈరోజుది లాస్ట్ అండ్ ఫైనల్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. మనకి ఇది ఉన్నాయి శారదా పట్టు, ఫ్యాన్సీ పట్టు ఐటమ్. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఇలా పల్లో వస్తుంది. పల్లోకి పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చింది విత్ బూటాస్, బనారసి బూటాస్. చూడండి, పైన సైడ్ మొత్తం ప్రింట్ వచ్చింది, కింద మనకి చిన్న బార్డర్ వచ్చి స్కర్ట్ డిజైన్లో బూటాస్ వచ్చింది చూడండి, ఆల్ ఓవర్ శారీ. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్, బ్లౌజ్కి ఇట్లా డిజైన్ వచ్చింది. ఇది మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయి, regular running party wear colours ఉన్నాయి చూడండి. ఆరు కలర్స్ సెట్ వస్తుంది. ఇది maroon, brinjal, pink, sky blue, ఇది ఒకటి డార్క్ గ్రీన్. టోటల్ ఇది సిక్స్ పీస్ సెట్ ఉన్నాయి. ఇది కాస్ట్ పడుతుంది మనకి four hundred and seventy five rupees, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. సో ఫ్రెండ్స్, ఇది మన షాప్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీస్ చూపించిన. ఇంకా ప్రింటెడ్లో టూ ట్వంటీలో, టూ ఫార్టీలో, టూ ఫిఫ్టీలో చాలా ఐటమ్స్ ఉన్నాయి. అవి అన్నీ చూపించడానికి అంటే వీడియో ఒక గంట అవుతుంది. సో అన్ని ఐటమ్స్ అవి చూపించలేదండి, కొన్ని వెరైటీస్ చూపించిన. ఒకవేళ మీకు ఈ ఐటమ్స్లో ఏమైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ మీద నంబర్ మెన్షన్ చేసినా మీరు స్క్రీన్ షాట్ ఈ వీడియో నుంచి తీసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు, ఆర్ డైరెక్ట్ మా షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. ఒక్కసారి తీసుకోండి, మీరే చూడండి. Thank you.